హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఇప్పుడు మిక్సీ పట్టకుండా, రోట్లో నూరకుండా నేనైతే ఇప్పుడు టమాటా పచ్చడి చేస్తున్నాను. అది ఎలాగో మీరు చూడండి. ఫస్ట్ అయితే ఒక ఆరు టమాటాలు తీసుకోవాలి. తర్వాత ఒక పది పదిహేను ఇరవై గల పచ్చిమిర్చి తీసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ తీసుకోవాలి. ఇవి కడిగి మంచిగా ఫ్రెష్గా అయితే చిన్న చిన్న కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, టమాటా చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని ఆయిల్లో ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు, ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత టమాటాలు ఉడకడానికి కొంచెం సాల్ట్ సాల్ట్ ఇప్పుడు వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు అయింది చూడండి, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు అయితే ఉడుకుతుంది. ఇప్పుడైతే మూత పెట్టి రెండు విజిల్లకు ఉడికించుకోవాలి, మీడియంలో పెట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, రెండు విజిల్లకు ఉడికింది. ఉడికిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చూస్తున్నాను. టమాటా, పచ్చిమిర్చి, చింతపండు అన్నీ ఉడికినాయి. ఇప్పుడు అసలు వస్తుంది ఇదన్నమాట. ఈ పచ్చడి దాలుగోడు పచ్చడి. మేము దీన్ని దాలుగోడు అంటాం, మీరేమంటారో? దాలుగోడు పప్పు దువ్వ అంటారు. పప్పు దువ్వ పచ్చడి, పప్పు దువ్వ టమాటా పచ్చడి అన్నమాట. మిక్సీ లేకుండా, మిక్సీలో చట్నీ రుబ్బకుండా, రోట్లో. చూడండి ఫ్రెండ్స్, అప్పుడు టమాటాలు ఉడికించేటప్పుడు వేసినది కొంచెం సాల్ట్, ఇప్పుడు కొంచెం వేస్తున్నా చూసుకొని. కొంచెం అయితే రుద్దాను, మళ్ళీ ఇప్పుడు సాల్ట్ వేసిన. చూడండి, పచ్చడి రుబ్బిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపు రెడీ అయింది. పచ్చడిలో వేసుకుందాం.